పండ్లు కావాలి అంటే పుష్పాల ద్వారానే లభిస్తాయి. అలాగే ఆత్మజ్ఞానం కావాలంటే ధ్యానం ద్వారానే లభిస్తుంది. మనం కనుక సృష్టిలో గమనించినట్లయితే ఈ వృక్షాలన్నీ ముందు పుష్పిస్తాయి. ఆ పుష్పాల ద్వారానే ఆ కాయలు తయారవుతాయి. ఆ కాయలు మెల్లిమెల్లిగా పండ్లుగా తయారవుతాయి. వాటిని మనం అనుభవిస్తున్నాం, సంతోషపడుతున్నాం, ఆనందిస్తున్నాం. ఆ పండ్లు ఎంతో మందికి భుక్తిని ఇస్తున్నాయి, ఎంతో సంతృప్తిని కలిగిస్తున్నాయి. మీరు చూడండి, ఇప్పుడు వేసవకాలం మామిడి పళ్ళు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ మామిడి పండు తినకుండా ఉండరు. అంత సంతృప్తినిస్తాయి, అంత రుచిగా ఉంటాయి. వాళ్ళు అంత సంతోషపడతారు ఆ పండు వల్ల. మరి ఆ పండు ఎలా వస్తుంది అంటే పుష్పం ద్వారానే వస్తుంది. అలాగే వృక్షానికి కాసే పండు లాంటిదే మానవుడు పొందేటువంటి ఆత్మజ్ఞానం. ఈ ఆత్మజ్ఞానం వల్లే సమస్త దుఃఖాల్లోంచి బయటపడతాడు. అంతేకాదు, వాడి యొక్క సమస్త కర్మలు దగ్ధం చేసుకుంటాడు. సమస్త దుఃఖాల్లోంచి, కర్మల ద్వారా వచ్చే ఆ కష్టాల్లోంచి బయటపడతాడు. బయటపడమే కాదు, చివరికి మోక్షాన్ని కూడా పొందుతాడు. అంటే జన్మ లేని స్థితికి చేరుకుంటాడు. దేనివల్ల అంటే ఈ ఆత్మజ్ఞానం వల్ల. మీరు చూడండి, ఆ పండు ఏం చేస్తుందంటే అందరికీ తృప్తినిచ్చి తాను అందులో ఉన్నటువంటి విత్తనం, ఆ పండు లోపల ఉండేటువంటి విత్తనం, అది మళ్ళా కొత్త వృక్షంగా తయారవుతుంది. ఏ వృక్షం నుంచి అయితే అది వచ్చిందో అలాంటి వృక్షం తయారవుతుంది. అవి కూడా మళ్ళా ఎంతో మందికి ఆ వృక్షాలు కూడా ఉపయోగపడతాయి. అలాగే ఈ ఆత్మజ్ఞానం సంపాదించుకున్నవాడు తాను దుఃఖంలోంచి బయటపడమే కాకుండా, మోక్షాన్ని పొందడమే కాకుండా ఆయన ఏం చేస్తాడు అంటే ఎంతో మందికి జ్ఞానాన్ని పంచుతాడు. వాళ్ళను కూడా ఆత్మజ్ఞానులుగా తయారు చేస్తాడు. వాళ్ళు కూడా దుఃఖం నుంచి బయటపడేటట్టు చేస్తాడు. అజ్ఞాని ఇతరులకి నష్టం కలిగిస్తాడు, తన లాభం చూసుకుంటాడు. ఆత్మజ్ఞాని తాను లాభం పొందడమే కాదు, ఇతరులకు కూడా లాభం కలిగిస్తాడు. అది ఆత్మజ్ఞాని యొక్క గొప్ప లక్షణం. అది ఇప్పుడు మనం చేస్తున్నాం. ఇప్పుడు Patriji గారి ద్వారా మేమిద్దరము ఆత్మజ్ఞానం సంపాదించుకున్నాం. ఇప్పుడు మేమిద్దరము ఊరికే కూర్చోట్ల, జ్ఞానం పొంది Patriji గారి వల్ల ఆయన ఎలా అయితే అందరికీ అన్నీ అందించారో మా స్థాయిలో, మా పరిధిలో మేము కూడా ఈ జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం.